పుణ్యక్షేత్రములో అవతరించి వచ్చిన చోటానిక్కరలో వెలసిన అంబికా నమస్తుతే.
అమ్మా నారాయణ దేవి నారాయణ లక్ష్మీ నారాయణ భద్ర నారాయణ.
ఇలలో ఉన్న ఆలయాల నీ క్షేత్రమే అమితము, చోటానిక్కరలో వెలసిన అంబికా నమస్తుతే.
అమ్మా నారాయణ దేవి నారాయణ లక్ష్మీ నారాయణ భద్ర నారాయణ.
భక్తి మీరి భజింపగ కరుణించే మాతృక చోటానిక్కరలో వెలసిన అంబికా నమస్తుతే.
అమ్మా నారాయణ దేవి నారాయణ లక్ష్మీ నారాయణ భద్ర నారాయణ.
సర్వముక్తిదాయిని సర్వాంతరంగ వ్యాపిని చోటానిక్కరలో వెలసిన అంబికా నమస్తుతే.
అమ్మా నారాయణ.
జై జై బలుసులమ్మ తల్లి. బలుసులమ్మ తల్లి తాడేపల్లిగూడెం గ్రామ దేవత శ్రీ బలుసులమ్మ తల్లి వారి జాతర మహోత్సవాలు మార్చి పన్నెండో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు ఇరవై ఏడు వరకు జరుగును. ఇరవై రెండో తారీఖు అమ్మవారికి మహోత్సవాలు మరియు జరుగును. కావున తాడేపల్లిగూడెంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా అమ్మవారి ఆ పదిహేను రోజులు కూడా మరి పెళ్ళిళ్ళు కానీ అలాగే శుభకార్యాలు ఏవి కూడా చేసుకోకుండా అమ్మవారికి నైవేద్యాలు మరి ఆఖరి రోజున అమ్మవారికి నైవేద్యాలు సమర్పించుకుని సో అమ్మవారికి మరి ఆ పది పదిహేను రోజులు కూడా అమ్మవారి జాతర మహోత్సవాలు జరుగుతాయి. యావన మంది తాడేపల్లిగూడెం గ్రామ ప్రజలందరూ కూడా ఈ జాతర మహోత్సవాల్లో పాల్గొని అమ్మవారికి నైవేద్యాలు సమర్పించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని, అలాగే అమ్మవారు తాడేపల్లిగూడెం ప్రజానీకాన్ని అందరినీ కూడా సుఖ సంతోషాలతో చూడాలని, ఈ తాడేపల్లిగూడెం పట్టణం అభివృద్ధి కోసం ఈ అమ్మవారు మరి ఆమె దయతో ఈ తాడేపల్లిగూడెం పట్టణం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అలాగే శ్రీరంగం మరి ఆలయ కమిటీ చైర్మన్ శ్రీరంగం అంజు అంజుబాబు గారి నాయకత్వంలో మరి వార్డు వార్డులో కూడా తిరిగి ఈ గాజులు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. యావన మంది మహిళలు కూడా ఈ గాజులు తీసుకుని అమ్మకు కృప కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాం.
జై బలుసులమ్మ తల్లి. రేపు మార్చి పన్నెండో తారీఖు నుండి మార్చి ఇరవై ఏడో తారీఖు వరకు కూడా మన గ్రామ దేవత అయినటువంటి మన బలుసులమ్మ తల్లి జాతర మహోత్సవములు మన స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు బొలిశెట్టి శ్రీను గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా శ్రీరంగ శ్రీరంగం ఆంజనేయులు ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా మన తాడేపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బాబ్జీ గారి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున జరుపుతూ ఉన్నారు. మరి అందులో భాగంగానే మొన్న లక్ష గాజులతోటి మన తల్లి గ్రామ దేవతకి గాజులతోటి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఆ గాజులన్నీ కూడా తాడేపల్లిగూడెం పట్టణంలో ప్రతి వార్డులో కూడా అనేక ఆలయాలలో ఇచ్చి ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి పంచడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా ఈ రోజున మన కాలువగట్టున ఉన్న వినాయకుడి గుడి దగ్గర కూడా తీసుకురావడం మరి చాలా మంచి పరిణామం. ఎందుకంటే మన కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమైనటువంటి వ్యక్తి మన బలుసులమ్మ తల్లి. మనందరూ తీసుకో తప్పనిసరిగా ఈ గాజులు ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తూ, అదేవిధంగా రేపు జరగబోయే మరి మరి ఏదైతే జాతర ఉందో ఆ జాతరనే మనం తాడేపల్లిగూడెం ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బలుసులమ్మ తల్లి.